Samantha Naga Chaitanya పెళ్లి చూసారా? అప్పట్లో ఈ మ్యారేజ్ ఓ ట్రెండ్ సెటర్. సినిమా పిచ్చోళ్ళకే కాదు, జస్ట్ సోషల్ మీడియాలో స్క్రోల్ చేసే వాళ్ళకు కూడా గూస్ బంప్స్ తెప్పించింది ఈ మ్యారేజ్. పెళ్లి ఆసాంతం ఆ సందడి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురులో ఉన్న ఎనర్జీ, ఆ పెళ్లి చేసిన విధానం అన్నీ కూడా అప్పట్లో సోషల్ ఎలక్ట్రానిక్ మీడియాను షేక్ చేశాయి. సమంతను ఆమె క్యారెక్టర్ను ఇష్టపడే వాళ్ళందరూ ఆమె ఆ పెళ్లిలో చేసిన సందడి చూసి ఫిదా అయిపోయారు. చాలా ఎనర్జెటిక్ గా పెళ్లి పీటలపై కూర్చుంది శామ్. తాను మెచ్చినవాడు, తన మనసుకి నచ్చిన వాణ్ణి మనవాడుతున్నా అనే సాటిస్ఫాక్షన్ ఆమె కళ్ళలో, ఆమె నవ్వులో క్లియర్ కట్ గా కనబడింది. ఇక నాగచైతన్య కూడా ఎంతో ఎనర్జీతో తన కాబోయే భార్యను చూస్తూ అప్పట్లో పొంగిపోయాడు. ఆ పెళ్లిలో చైతు ఫేస్ లో ఓ ఎగ్జైట్మెంట్, అంతుపట్టని ఆనందం కనపడింది. పెళ్లి చేసుకున్న విధానం కూడా చాలా రాయల్ గా, ఎంతో పర్ఫెక్ట్ గా చూడముచ్చటగా ఉంది. తలంబ్రాలు, తాళి కట్టే టైం, జీలకర్ర బెల్లం పెడుతున్న సందర్భం, ఆ తర్వాత పెళ్లి పీటలపై ఇద్దరు సందడి చేసింది ఎంతో ముచ్చటగా కనపడింది. సమంత చైతు పెళ్లి గురించి చానాళ్ల పాటు మీడియా మాట్లాడుకుంది. సామాన్య జనాలు కూడా ఈ పెళ్లి ఫోటోలు చూసి తమ పెళ్లి కూడా అలా చేసుకోవాలని కలలు కన్నారు. యూత్ కు డ్రీమ్ మ్యారేజ్ అప్పట్లో. ఆ తర్వాత ఇద్దరి బ్రేకప్ కూడా అంతే పెయిన్ఫుల్ గా అనిపించింది. ఇప్పుడు చైతు శోభితని పెళ్లి చేసుకున్నాడు. ఈ పెళ్లి కూడా గ్రాండ్ గా చేసిన ఆ గ్రేస్, ఆ జోష్, ఆ ఆనందం ఈ పెళ్లిలో మిస్ అయిందనే విషయం క్లియర్ కట్ గా మ్యారేజ్ చూస్తున్న వాళ్లకు, ఆ తర్వాత ఫోటోస్ చూసిన వాళ్లకు అర్థమవుతోంది. కానీ ఈ పెళ్లి ఎంత పద్ధతిగా జరిగినా ఏదో మిస్ అయింది. పెళ్లి ఫోటోలు చూసిన వాళ్లకు అది క్లియర్ గా అర్థమవుతుంది. ఆ గ్రేస్ ఈ పెళ్లిలో పక్కాగా మిస్ అయింది. ముఖ్యంగా చైతు కళ్లలో ఓ ఆర్టిఫిషియల్ ఫీల్ కనబడింది. నవ్వుతున్నా సరే ఆర్టిఫిషియల్ గానే అనిపించింది. సమంతను పెళ్లి చేసుకున్న ఫోటోస్లో చైతుకు, ఈ పెళ్లి చేసుకున్న చైతుకు చాలా తేడా ఉంటుంది. శోభిత పెళ్లి కూతురుగా ఎంతో హుందాగా ముస్తాబైనా ఆ ఫీల్ పెళ్లి చూస్తున్న జనాల్లో రాలేదు. బహుశా అందుకేనేమో మీడియాలో ఓ న్యూస్ అయింది కానీ సెన్సేషన్ కాలేదు.